మొన్న న్యూ ఇయర్‌కైతే ఒక కేక్ ఆర్డర్ వచ్చింది. అది కూడా బటర్‌స్కాచ్ ఎగ్‌లెస్ కేక్ అయితే వచ్చింది. ఎగ్‌లెస్ కేక్ చేయడం కొంచెం కష్టమే. ఎగ్ కేక్ ఏంటంటే చాలా ఫ్లఫీగా వస్తది. కొత్తగా చేసే వాళ్ళకి ఎగ్‌లెస్ కేక్ ఫ్లఫీగా తీసుకురావడం కొంచెం కష్టమే. నేనైతే ట్రై చేశాను. బానే వచ్చిందనిపించింది. కేక్ ఏంటంటే ఎక్కువ క్రీమ్ లేకుండా బ్రెడ్ ఎక్కువ ఉండేటట్టు చూడమన్నారు. అందుకనేసి నేనైతే కొంచెం పెద్ద బౌల్‌లో అయితే కేక్ బేక్ చేసుకున్నాను. అలా అయితే ఏంటంటే కేక్ వెడల్పుగా వస్తది కదా! హైట్ తక్కువొస్తది. దానివల్ల క్రీమ్ కూడా తక్కువ పడతది. కేక్ హైట్ వచ్చిందనుకో, 3, 4 లేయర్‌లు వచ్చిందనుకో, మనకు క్రీమ్ ఎక్కువ పెట్టాల్సొస్తది. ఇట్లా అయితే ఒక లేయర్ పెట్టుకోవచ్చు. మధ్యలో క్రీమ్ పెట్టుకోవచ్చు. బ్రెడ్ అయితే ఎక్కువ కనిపిస్తదనేసి నేనైతే ఇలా ప్రిపేర్ చేశాను. క్రీమ్ కూడా చాలా అంటే చాలా తక్కువగా యూజ్ చేశాను. ఇంకా నేనైతే బటర్‌స్కాచ్ నట్స్ ఉంటాయి కదా! అవి ఇంట్లోనే ప్రిపేర్ చేశాను కదా! అవైతే కొంచెం ఎక్కువగానే వేశాను. క్రీమ్ ఎక్కువ వాడితేనే కేక్ అయితే లుక్ బావుంటది. క్రీమ్ తక్కువ వాడామనుకో కొంచెం లుక్ అటు ఇటుగానే ఉంటది. ఎందుకంటే హైట్ తక్కువొస్తది కదా! సో, లుక్‌తో పని లేదు. మాకు కొంచెం తినడానికి బావుండాలి. పిల్లలకు క్రీమ్ ఎక్కువ వద్దనుకుంటే మాత్రం ఫ్లాట్‌గా చేసుకున్న బెటరే. ఈ కేక్ మాత్రం ఫ్లాట్‌గానే వచ్చింది. నేను కొంచెం హైట్ వస్తే బావుండనుకున్నాను గానీ హైట్ అయితే రాలేదు. క్రీమ్ తక్కువ యూజ్ చేశాను. That two నేను పెద్ద మౌల్డ్‌లో బేక్ చేశాను. ఇంకా 2 కలిసి అట్లా అయిపోయింది కేక్ అయితే. ఫస్ట్ అయితే ఇంకా నేను కేక్‌ని క్రమ్ కోట్ చేసేసి ఫ్రిడ్జ్‌లో పెట్టాను. దాని తర్వాత అయితే మళ్ళీ ఫైనల్ ఫినిషింగ్ అయితే ఇచ్చాను. మా ఇంట్లో కోసం కూడా ఒక చిన్న బటర్‌స్కాచ్ కేక్ అయితే చేశాను. అదైతే నేను పిల్లలతో కట్ చేపిచ్చాము. ఇంకొక అంటే వీడియో కూడా పెట్టాను ఆల్రెడీ. ఎవరైనా చూడకపోతే చూడండి. ఇక్కడ చూసారు కదా! క్రమ్ కోడ్ అయితే చేశాను. ఎంత తక్కువ క్రీమ్ యూజ్ చేశాననేది మీకే అర్థమైతది. ఇంకా తర్వాత అయితే మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్‌లో పెట్టి దాని తర్వాత అయితే ఫినిషింగ్ ఇస్తున్నాను. ఇక్కడ కూడా చాలా అంటే చాలా తక్కువ క్రీమ్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇంకా చుట్టూ కూడా తక్కువ క్రీమే యూజ్ చేశాను. ఎందుకంటే అవన్నీ కూడా చుట్టూ పెట్టుకుందాం అనుకుంటున్నాను.
బటర్‌స్కాచ్ నట్స్ ఉన్నాయి కదా!
సో, దానివల్ల క్రీమ్ ఎక్కువ పెట్టనవసరం లేదు. మనమైతే తక్కువ పెట్టుకున్నా గానీ ఇట్లా ఇవి పెట్టుకుంటే కవర్ అయిపోతది. చూసారు కదా! మొత్తం అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా అవన్నీ పెట్టుకొని ఆ బోర్డ్ అంతా కూడా క్లీన్ చేసేసుకొని ఫైనల్‌గా అయితే చిన్న డిజైనింగ్ ఇచ్చేసాను. డిజైనింగ్ ఇయ్యడం అయితే నేర్చుకోవాలి. నా దగ్గర ఉన్న నాజిల్స్ ఏంటంటే సరిగ్గా లేవు. కొత్త నాజిల్స్ అయితే తీసుకొని డిజైనింగ్ అయితే పర్ఫెక్ట్‌గా నేర్చుకోవాలి. ఇంకా కలర్స్ కూడా లేవు. కేకు అంటే క్రీమ్‌లో కలిపే కలర్స్ ఉంటాయి కదా! ఆ కలర్స్ కూడా నా దగ్గర అయితే ఎక్కువ లేవు. నేనింకా పర్ఫెక్ట్‌గా నేర్చుకొని బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు అవన్నీ అయితే కొనుక్కుంటాను. ఇప్పుడు జస్ట్ బేసిక్ కేక్ ఎలా ఉందో అనేది కామెంట్ సెక్షన్‌లో అయితే కామెంట్ చేయండి.
టూల్స్ అయితే నా దగ్గర ఉన్నాయి.
Bye bye.